ఈరోజు ఈ ఇన్సిడెంట్ అనేది అత్యంత జుగుప్సాకరంగా, భయంకరంగా, బాధాకరంగా తయారైంది. ఈ విషయంలో పాలక పక్షం, ప్రతిపక్షం బాలాడుకుంటున్నాయి మనతోని. వాళ్ళ రాజకీయ అవగాహనలు ఏంటో తెలియదు, వాళ్ళ రాజకీయపరమైన ప్రయోజనాలు ఏంటో తెలియదు. ఇవి మెయిన్ పార్టీలు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ప్రధానంగా ప్రధానంగా ఈ రోజు ఎంత పర్వర్షన్, క్రుయాలిటీ, శాడిజంతో కూడిన పర్వర్షన్ డెవలప్ చేసేది రాజ్యమే అనే విషయం మనం మర్చిపోకూడదు. మా ఆర్గనైజేషన్ రాష్ట్ర వ్యాప్తంగా వీటికి వ్యతిరేకంగా పోరాడుతుంది. ప్రతి nook and corner of the country, ప్రతి చోట ఈ రోజు ఈ అన్యాయానికి, దురాచారానికి లేదా ఈ అత్యాచారానికి వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ ఇస్తాం, మాట్లాడతాం, మీటింగ్ పెడతాం. మళ్ళీ మార్నింగ్ పేపర్ తీసేసరికి నాలుగు అత్యాచారాలు కనిపిస్తున్నాయి. ఈ ఏం పరిపాలిస్తున్నారు వీళ్ళు? వీళ్ళని మనం అడగాల్సిన అవసరం ఉంది. ఈ రోజు విద్యా విధానంలోనే సామాజిక స్పృహ లేకుండా అయిపోయింది. విద్యని ప్రైవేటైజ్ ప్రైవేటైజ్ చేయడంతో పూర్తిగా ఒక రోబోలాగా స్టూడెంట్స్ తయారయ్యి సామాజిక చైతన్యాన్ని, సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన యువత, విద్యార్థులు వెనకబడిపోవడంతో ఈ రోజు రాజకీయ పార్టీలు ఆడుకుంటున్నాయి. ఈ విషయంలో అన్ని అంటే కుల, మత, ప్రాంతీయ తత్వాలకు అతీతంగా యువజన, మహిళా, విద్యార్థి లేదా రైతు లేకపోతే కార్మిక సంఘాలు అన్నిటికీ అతీతంగా మనందరం ఐక్యమయ్యి ఈసారి ఈ కల్ప్రిట్స్ కానీ స్ట్రింజెంట్ పనిష్మెంట్ పడే వరకు మనం ఉద్యమం చేయకపోతే మన మీద మరిన్ని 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 దాడులకి మనమే ఆహ్వానిస్తున్నా అవుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పిఓడబ్ల్యూ కూడా మాక్సిమం మేము ఉద్యమం చేస్తాం. రేపే క్యాండిల్ ర్యాలీ ఇంకో దగ్గర మేము ఆర్గనైజ్ చేస్తున్నామని తెలియజేసుకుంటూ.
కోల్కతాలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో అది ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఒక పెద్ద ఛాలెంజ్ విసిరింది. హింసకు పాల్పడతారు, హత్య చేస్తారు, సాక్ష్యం లేకుండా చేసేటువంటి పనికి పూనుకున్నారు. అది సామూహికంగా జరిగిన ఘటన అనేది కోకొల్లల చిన్న పిల్లలు కూడా కామన్ సెన్స్ తో ఈజీగా చెప్పగలిగే ఘటన అభయ ఘటన. కానీ దాన్ని ట్విస్ట్ చేస్తూ ఈరోజు అనేక కమిటీలు, అనేక రిపోర్ట్స్ ప్రకటిస్తూ ఒకరే చేశారు, ఇంత హింసకు పాల్పడ్డారా అని అంటే పనికి మాలిన చర్చకి లేవనెత్తుతున్నారు. అంటే ఎక్కడైతే హింసకు పాల్పడి మహిళల మీద అంత దుర్మార్గంగా పాల్పడితే ఈ సమాజం అంతా కూడా చాలా చివుక్కుమని ఆడపిల్లలు కలిగిన తల్లిదండ్రులు, ఆడపిల్లలు కలిగిన కుటుంబాలంతా కూడా చాలా దీనావస్థలో భయంతో ఈరోజు మసులుతూ ఉంటే అలాంటి వాళ్ళని ఎట్లా దీన్ని పరిష్కరించుకోవాలి, ఎట్లాగైనా పరిష్కరించుకోవాలి అనే ఒక తపన, ఒక బాధ, ఒక రక్షణ మహిళలందరూ గొంతెత్తి ఈ దేశంలో అరుస్తూ ఉంటే ఈ రోజు బెంగాల్లో చర్చ రాజకీయాల కోసం ఈ అంశాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీని పట్ల మనం మహిళా సంఘాలుగా మహిళలు అందరం అప్రమత్తంగా ఉండాల్సిందే. మన శరా మన శరీరాలు, మన శవాలు, మన మీద జరిగిన రేపులు రాజకీయాలకు ఉపయోగపడకూడదు. మన హక్కు, ఈ దేశంలో జీవించే హక్కు మహిళగా మనకుంది. ఈ దేశంలో నా కళ్ళ ముందు అన్యాయం జరిగితే ఆ అన్యాయం జరిగిందని గొంతెత్తి చెప్పే హక్కు మహిళకుంది. ఈ దేశంలో ఒక అన్యాయం జరుగుతుంటే, ఒక దుర్మార్గం జరుగుతుంటే ఆ వాస్తవాలను వెలికి తీసే హక్కు నాకుంది. ఆ సాక్షిగా నేను నేను మాట్లాడే హక్కు నాకు ఈ దేశంలో ఉంది. కానీ ఈ రోజు నీకు ఏ హక్కులు లేవు ఈ డెమోక్రసీలో అని ఈ డెమోక్రసీ అపహాస్యం చేస్తుంది మహిళల పట్ల. ఇవి మనం ఆలోచించాల్సి, ఇంత సీరియస్ ఛాలెంజెస్ ఈ ఘటనతో మనకు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఘటన జరిగినప్పుడే స్పందించడం. ఎస్, పదిహేనేళ్ల పన్నెండేళ్ల కిందట నిర్భయ ఘటన జరిగినప్పుడు ఢిల్లీలో దేశమంతా చాలా పెద్ద ఎత్తున చర్చలోకి తీసుకెళ్ళగలిగింది, భద్రతకు తీసుకెళ్ళింది. పట్టపగలు రక్షణ లేదు, బస్సుల్లో రక్షణ లేదు, ఇంటికాడ రక్షణ లేదు, గుడిసెల కాడ రక్షణ లేదు, విద్యా సంస్థల్లో రక్షణ లేదు, హాస్పిటల్లో రక్షణ. ఏం చెయ్యాలి మహిళలు, ఏం మాట్లాడాలి మహిళలు, ఏ హక్కు కోసం నిలబడాలి? ఇది మనం ఈ రోజు ఆలోచించాల్సిన ఘటన. అభయ ఘటన, నిర్భయ ఘటన, ఈ దేశంలో జరుగుతున్న అన్ని ఘటనలు ఇవి పరంపరగా కొనసాగుతూ సాక్ష్యం లేకుండా నేను చంపినట్టు చస్తే నువ్వు చావు, నేను చెప్పినట్టు వింటే విను అని ఆదిమ కాలం నాటి ఆధిపత్య భావజాలం మళ్ళీ మన మీద ప్రభావితం చేయబోతోంది. అది మీడియా రూపంలో, సోషల్ మీడియా రూపంలో, అనేక రూపాల్లో మన మీద స్వారీ చేస్తున్న సందర్భంలో తప్పనిసరిగా చాలా జాగ్రత్తగా, చాలా సంఘటితంగా ఘటనకు మాత్రమే స్పందించడం కాదు, ఒక ఒక చైన్ ని ఏర్పరచుకొని అనేక ఘటనల మీద, మన ఉనికి మీద, మన స్వేచ్ఛ మీద, మన హక్కు మీద, మన న్యాయం మీద మనం నిలబడగలిగే పోరాటాలను నిర్మించాల్సిన అవసరం ఉంది. ఉద్యమాలు కూడా సెక్షనల్ అయిపోతున్నాయి. ఇది కూడా ఇంకొక ప్రమాదం. మెడికో స్టూడెంట్ కి అన్యాయం జరిగితే మెడికోస్ మాత్రమే స్పందించాలా? ఫలానా గుడిసెల దగ్గర జరిగితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళే స్పందించాలా? ఎందుకు మొత్తం మహిళా విద్యా సంస్థల వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? మహిళలందరికీ ఎందుకు పోరాటాల్లోకి రావట్లేదు? ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎందుకు పోరాటం రావట్లేదు? ఇది మనం టార్గెట్ చేసుకోవాలి, ఛాలెంజ్గా తీసుకోవాలి. ఆ వైపుగా మోటివేషన్ తో ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించే వైపుగా మనం అందరం ప్రణాళిక రూపొందించాలని, మన హక్కుగా ఈ ఈ దేశంలో జీవించే హక్కు ఉంది, స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది, స్వేచ్ఛగా వృత్తి చేసుకునే హక్కు ఉంది, ఉద్యోగం చేసుకునే హక్కు ఉంది, మెడికల్ వృత్తిని చేసుకోగలిగే హక్కు ఈ దేశంలో మనకుంది. ఆ వైపుగా మనం ప్రశ్నల్ని ఈ సమాజం మీద, ఈ ప్రభుత్వం మీద, మనుషుల మీద, వ్యవస్థ మీద మనం వేయాలని, ఆ వైపుగా మనం అందరం నిలబడాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
ముందు ఎప్పుడూ ఆడవాళ్ళు రోడ్ ఎక్కలేదు. ఎందుకు? తన ధర్మం తన తనకి ధర్మం ధర్మం తన చేతులు తను చేసుకుంటూ వెళ్తుంది అని అందరూ అనుకుంటారు. కానీ లేడీకి ఎప్పుడన్నా ఏమన్నా అయినప్పుడు ఆ ధర్మం ఎక్కడ పోయింది? ధర్మదేవతకి కళ్ళకే కాదు, చేతులకు కూడా కట్టేశారు, కాళ్ళకి కూడా, ధర్మదేవత కాళ్ళకి చేతులు కూడా కట్టేశారు. అందుకే ఈ ఆడవాళ్ళు మేమేమి మేల్స్ తో ఈక్వల్ రైట్స్ అడగట్లేదు. మమ్మల్ని ఒక హ్యూమన్ బీయింగ్ గా, ఒక ఆడవాళ్ళలాగా, ఒక రెస్పెక్ట్ తో, ఒక మానవత్వ దృక్పథంతో చూస్తే చాలు అని అనుకుంటున్నాము. కానీ ఈ రోజు అమ్మాయిలకు ఏమైనా జరిగితే ఆ లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోయింది? ఆ లా అండ్ ఆర్డర్ లేక మేము లా కోసం ఏదైతే మా రైటో దానికోసం మేము రోడ్ ఎక్కాల్సి వస్తుంది, మా చేతులు మేము చాచాల్సి వస్తుంది, మా రైట్స్ మాకు ఇవ్వండి, మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి అని. సో ఎప్పుడైతే లా కరెక్ట్ దాని పని దాన్ని చేసుకుంటూ పోతుందో ఆడవాళ్ళు రోడ్ ఎక్కాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఈ లాని ఆర్డర్ని పొలిటీషియన్స్ వాళ్ళ చేతుల్లో కట్టేసుకొని ధర్మదేవతకి కాళ్ళు చేతులు కూడా కట్టేశారు. సో మనము నోరిప్పాల్సిన అవసరం ఎప్పుడు వస్తుంది? లా అండ్ ఆర్డర్ తప్పుదారి పట్టినప్పుడు. అది కరెక్ట్ గా ఉన్నప్పుడు మనకి ఈ పరిస్థితులు రావు. Thank you.
ఈ ఆర్జీకర్ ఘటన ఏదైతే జరిగిందో ఆగస్టు పదో తేదీన ఈ విషయం తెలిసిన వెంటనే సభ్య సమాజం ఉలిక్కిపడి ఈ సమాజంలో, ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో ఏం జరుగుతుంది, స్త్రీలు గౌరవంగా తల ఎత్తుకొని జాగ్రత్తగా బతికే అర్హత అనేది, అధికారం అనేది లేకుండా పోయిందా అని సభ్య సమాజం ఈరోజు తల వంచుకునేలాంటి సంఘటనలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, సభ్య సమాజం తల వంచుకుంటుందే కానీ చేతులెత్తో గొంతెత్తో ఇలాంటి సంఘటనలు జరగకూడదు అని ఫైట్ చేసేందుకు ముందుకు వచ్చినప్పుడు తప్పకుండా ఈ సంఘటనలు జరగకుండా మనం ఆపవచ్చు. అయితే ఈరోజు ఒక డాక్టర్ కి జరిగింది, మొన్న నిర్భయ ఇన్సిడెంట్ లో ఇంకొక ఆమె కూడా ఒక మెడికల్ ఫీల్డ్ లో ఉన్న వ్యక్తే, ఆమెకు జరిగింది. ఈ లోపల ఎంతో మంది ముసలి వాళ్ళు, పసిపిల్లలు, పుట్టిన బిడ్డ మీద కూడా హాస్పిటల్లో జరిగిన సంఘటనలు వచ్చాయి, కానీ వెలికి రాలేదు. మనకు చాలా చోట్ల కనిపిస్తున్నాయి. పుట్టిన రెండు రోజుల పసిబిడ్డ మీద కూడా అత్యాచారం జరిగింది అనేది ఈ రోజు ఎంతో మందికి తెలుసు. మీరు చెప్పండి, ఈ రోజు ఇంత ఘోరంగా అత్యాచారాలు జరుగుతున్నాయి సమాజంలో, మహిళలు, పసిపిల్లలు అణిచివేయబడుతున్నారు అంటే ఈ రోజు ఈ సమాజంలో బాధ్యత వహించాల్సింది మనం అందరం కూడా ఉన్నాం. మనమందరం కూడా బాధ్యత వహించాలి. సరే, ఆర్జీకర్ ఇన్సిడెంట్ చూస్తే రకరకాల కోణాలు వినిపిస్తున్నాయి. అది పొలిటికల్ కోణం కావచ్చు, సెక్స్ ర్యాకెట్ అక్కడ నడుస్తుందని ఆ కోణం కావచ్చు, మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని కూల్చి ప్రెసిడెంట్ రోలు ఏర్పాటు చేయడం కోసం కావచ్చు అని చాలా జరుగుతున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ఈ యొక్క ఆర్జీకర్కి న్యాయం జరగాలని మనం చివరకు పోరాడదాం. దాంతో పాటు మన పోరాటాన్ని ఆపకుండా ఈ అశ్లీల సినిమా సాహిత్యాలు, పోర్న్ లిటరేచర్ ఏదైతే కారణమవుతున్నాయో ఈ యొక్క సంఘటనలకి, దానికి వ్యతిరేకంగా పోరాడేందుకు మనం సిద్ధంగా ఉండాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ.
కావాలని వచ్చాము ఇక్కడికి. కాకపోతే ఎలాంటి జస్టిస్ కావాలి? ఆ అమ్మాయికి ఒక్కదానికే జస్టిస్ కావాలా? ఇక్కడ ఉన్న మా ఉమెన్ అందరికీ కావాలా? సో రేపు ఆ సిచ్యువేషన్ లో మేము ఉండకూడదు అంటే మనం చేయాల్సిన పనేంటి? ఈ అవేర్నెస్ అనేది జస్టిస్ కోసం ఎంత పోరాడతామో, ఇలాంటివి జరగకుండా ఉండడానికి మన మైండ్ సెట్ ఎలా మారాలి? దానికోసం గ్రౌండ్ లెవెల్ నుంచి పేరెంట్స్ కానివ్వండి, సొసైటీ కానివ్వండి, లా అండ్ ఆర్డర్ ప్రతి ఒక్కరు పని చేయాలి. ఇది మా పని కాదు. ఈ రోజే చూసాం ఇక్కడ ఎంతమంది ఉన్నాం.
నార్మల్గా ఈ మెసేజ్ నేను నిన్నటి నుంచి మొన్నటి నుంచి చూస్తుంటే లక్షల మందికి చేరింది, కానీ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఇక్కడ? సో ఇదేంటంటే మన పని కాదు, సరే వాళ్ళు చూసుకుంటారులే, వాళ్ళు పోరాడతారులే అనే, కానీ అది మన ఇంటి దాకా వచ్చేదాకా మన సమస్య అవ్వకుండా అలాంటి మెంటాలిటీతో ఉన్నాం. పిల్లల్ని పెంచడం దగ్గర నుంచి, అమ్మాయిని అబ్బాయిని పెంచడం దగ్గర నుంచి, మనం డిస్క్రిమినేషన్ అనేది బంద్ చేయడం దగ్గర నుంచి, ప్లస్ అడగడం, ప్రశ్నించడం నేర్పాలి పిల్లలకి. ఏ ఆడపిల్లకైనా ప్రశ్నించడం నేర్పితేనే మనం ఇప్పుడు లా అండ్ ఆర్డర్ గురించి మనం ఇంతమంది పోరాడాల్సిన అవసరం ఉండదు. ప్రతి చిన్న అమ్మాయి కూడా ప్రశ్నించాలి. సో క్వశ్చనింగ్ అనేది మనం ఇంట్లో ఆపేస్తాం, ఆడపిల్లల్ని నోరెత్తకుండా ఆపేస్తాము. అబ్బాయిలు ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్కి వస్తే నువ్వెందుకు వెళ్తున్నావు, అది ఆడవాళ్ళ సమస్య, నువ్వెందుకు వెళ్తున్నావు అంటే నువ్వెందుకు కాదు, సొసైటీ అంటేనే ఉమెన్ మెన్ కలిస్తేనే ఇప్పుడు మనం ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి రాకపోతుండే కదా. ఇదే మెసేజ్ అండి. Thank you.
We are eight sisters. तो मैं हम लोग बचपन से हमारे पापा इतना प्रोटेक्ट करते थे, तो सिर्फ रेप से ही शोषण नहीं होता है लड़कियों का। मेल की वजह से लड़कियों को बाहर नहीं निकाला जाता, मेल की वजह से लड़कियों को बाहर माँ बाप भेजने से हॉस्टल में डरते हैं। तो कितने लोग, कितनी प्रतिभा, कितने कितनी चीज जो ऊपर तक जा सकती थी, कितनी सोच जो ऊपर तक जा सकती थी, वो नीचे ही रह जाती है। क्यों? क्योंकि बाहर मेल है, मतलब भूत पिशाच का डर नहीं है, राक्षस का डर नहीं है आदमी की वजह से। और थोड़े आदमी बुरे की वजह से कितने सारे मेल को शर्म शर्म आती है। तो सारे सिर्फ वुमेन प्रोटेस्ट नहीं करेगी, मैं बोलती हूँ ईच एंड एवरी मेल, जो सब मेल के पास माँ है, बहन है, बच्चियां हैं, तो सभी मेल्स को प्रोटेक्ट में उतर जाना चाहिए अब, क्योंकि ये टाइम।